Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో బెంగాలీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక హర్రర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Bhoot Pori. Now let's start our video. Open చేస్తే సూర్య అనే ఒక చిన్న అబ్బాయికి రాత్రి నిద్రలో లేచి నడిచే అలవాటు ఉంటుంది. ఒకరోజు ఆ అబ్బాయి సూర్య స్లీప్ వాక్ చేస్తూ ఇంటి పైకి వస్తాడు. అలాగే సూర్య అక్కడ నిలబడి వైలిన్ వాయిస్తూ ఉంటాడు. దాంతో ఆ శబ్దం విని సూర్య అమ్మ పరిగెత్తుకుంటూ సూర్య దగ్గరికి వచ్చి తన కొడుకుని తీసుకుని లోపలికి వెళ్లిపోతుంది. ఆ తర్వాత సూర్య పేరెంట్స్ ఇద్దరూ కూడా తమ కొడుకు ఉన్న సిచ్యువేషన్ గురించి డాక్టర్ కి వివరిస్తారు. దాంతో డాక్టర్ సూర్య పేరెంట్స్ ని చూసి, మరేం పర్వాలేదు, ఇలా జరుగుతూనే ఉంటుంది, నేను మెడిసిన్స్ రాసిస్తాను, మీరు టైం టు టైం మీ అబ్బాయికి ఇస్తూ ఉండండి, ఖచ్చితంగా మీ అబ్బాయి నార్మల్ అవుతాడు అని చెప్తాడు. కానీ సూర్య అమ్మ అంజలికి మాత్రం ఇదంతా నార్మల్ గా అనిపించదు, ఏదో కొంచెం తేడాగా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది. కానీ డాక్టర్ మాత్రం సూర్య పేరెంట్స్ ని చూసి, ఇలా చూడండి, మీరు కొంచెం మీ అబ్బాయిని బయట తిప్పితే తన మనసు కూడా చాలా తేలిగ్గా ఉంటుంది, అలా బయట చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటే తనంతట తానే నార్మల్ అవుతాడు అని చెప్తాడు. డాక్టర్ మాటలు విన్న సూర్య పేరెంట్స్ సూర్యాని కొన్ని రోజులు బయట తిప్పడానికి సూర్య అమ్మ అంజలి ఊరికి వస్తారు. ఆ ఊరిలో అంజలి ఫ్యామిలీ వాళ్ళకి ఒక బంగ్లా ఉంటుంది. కానీ ప్రెజెంట్ ఆ బంగ్లాలో ఎవరు ఉండకపోవడం వల్ల కొంచెం అది పాడై ఉంటుంది. ఆ బంగ్లాని డెబ్బై సంవత్సరాల క్రితం అంజలి తాత కాలా ఠాగూర్ అనే ఒక వ్యక్తి నిర్మించి ఉంటాడు. ఇప్పుడు అతను చనిపోయి ఉంటాడు. అలాగే అతని వారసులు కూడా ఎవ్వరూ ఉండరు. ఇప్పుడు అతని వంశం కేవలం సూర్య వల్లే వృద్ధి చెందుతుంది. సూర్య పెరిగి పెద్ద అయితే ఆ బంగ్లా ఠాగూర్ వంశానికి చెందిన సూర్యకి దక్కుతుంది, లేదంటే కాలా ఠాగూర్ వంశం పర్మనెంట్ గా ఎండ్ అవుతుంది. అంజలి తన కొడుకు సూర్య తన హస్బెండ్ తో కలిసి ఆ బంగ్లాలోకి వచ్చిన తర్వాత అంజలి నాన్న ఫ్రెండ్ అయినటువంటి రాజు అనే వ్యక్తి వచ్చి వాళ్ళని కలిసి ఆ బంగ్లా గురించి వాళ్ళకి వివరిస్తూ, బంగ్లా కొంచెం పాడయ్యింది, అందుకే మీరు ఇక్కడికి చాలా రోజుల తర్వాత వచ్చారు కాబట్టి మీకు ఫుడ్ చేసి పెట్టడం కోసం నేను బన్వారి అనే ఒక వ్యక్తిని ఇక్కడికి తీసుకుని వచ్చాను అని చెప్తాడు. ఆ తర్వాత సూర్య గ్రామం అంతా తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఒక జిలేబీ తయారు చేసే వ్యక్తి దగ్గరకు వెళ్లి మాట్లాడుతూ ఉంటాడు. అతని ద్వారా సూర్యకి దుర్గా బరి అనే ఒక అడవి గురించి తెలుస్తుంది. ఆ అడవిలో భూతం ఉందని గ్రామస్తులు నమ్ముతూ ఉంటారు. ఆ భూతం పెళ్లి కూతురు బట్టలలో తిరుగుతూ ఉంటుందని గ్రామస్తులు చూశారని, ఎవరికీ ఆ అడవిలోకి వెళ్లే ధైర్యం లేదు, ఆ అడవికి అస్సలు వెళ్ళొద్దని గ్రామస్తులు అంటూ ఉంటారు అని ఆ జిలేబీ వ్యక్తి సూర్యకి చెప్తాడు. అతని మాటలు విన్న సూర్య కూడా చాలా కంగారు పడతాడు. ఒకరోజు కొంతమంది దేవుళ్ళు వేషధారణ ధరించి ఆ బంగ్లా దగ్గరికి వస్తారు. నిజానికి వాళ్ళు మనీ అడగడానికి వచ్చి ఉంటారు. అయితే సూర్య ఫస్ట్ టైం అలాంటి వాళ్ళని చూసి ఉండడం వల్ల వాళ్ళతో పాటే వాళ్ళు వెనకాలే ఇంటి నుంచి బయటికి వెళ్లి వాళ్ళనే ఫాలో అవుతూ సూర్యకి తెలియకుండానే తను దుర్గాబరి అడవుల్లోకి వెళ్లిపోతాడు. అక్కడికి వెళ్ళాక సూర్యకి చాలా భయం వేస్తుంది. దాంతో తన భయాన్ని తగ్గించుకోవడానికి సూర్య వెంటనే తన దగ్గర ఉన్న ఫ్లూట్ ఊదడం మొదలు పెడతాడు. అయితే ఆ ఫ్లూట్ సౌండ్ విని సూర్య దగ్గరికి భాను అనే పేరు గల ఒక మహిళ వస్తుంది. ఆమె నిజానికి మనిషి కాదు, ఒక ఆత్మ. సూర్య ఆమెని అలానే చూస్తూ ఉంటాడు. దాంతో ఆ ఆత్మ, నేను ఒక ఆత్మని, ఆ అబ్బాయి నన్ను ఎలా చూడగలుగుతున్నాడు అని భాను ఆలోచిస్తూ ఉంటుంది. సూర్య వెంటనే ఆ భాను ఆత్మని చూసి, నేను మిమ్మల్ని చూడగలను, అలాగే మీతో నేను మాట్లాడగలను కూడా. నిన్న రాత్రి మా అమ్మ ఇయర్ రింగ్స్ దొంగలించబడ్డాయి, మీరే వాటిని దొంగలించారా? ఎందుకంటే గ్రామంలో భూతం ఉంది, తనే నగలు దొంగలిస్తూ ఉందని గ్రామంలో అందరూ చెప్పారు అని అంటాడు. ఆ మాటలు విన్న భాను, నేను ఆత్మనే కానీ నాకు కొంచెం మర్యాద ఉంది, నేను అలాంటి పనులు చెయ్యను. అలాగే నన్ను ఈ రోజు వరకు ఎవ్వరూ చూడలేదు, నన్ను చూడగలిగే ఫస్ట్ అబ్బాయి నువ్వే, అందుకే చెప్తున్నా, ఇక్కడ ఇంకోసారి అసలు కనిపించకు, నిన్ను నమిలి మింగేస్తాను అని చెప్పి భాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు సూర్య భాను ఆత్మని ఎలా చూడగలుగుతున్నాడో మనకి ముందు ముందు తెలుస్తుంది. ఆ తర్వాత సూర్య కూడా అక్కడి నుంచి వెళుతూ వెళుతూ ఒక టన్నెల్ దగ్గరికి చేరుకుంటాడు. ఆ తర్వాత సూర్య ఆ టన్నెల్ లోపలికి వెళ్లి చూడగా సూర్యకి మకాన్ అనే ఒక పేరు గల ఒక దొంగ కనిపిస్తాడు. ఇలా ఈ చీకటి టన్నెల్లో ఎవరైనా ఎలా ఉండగలరు అని సూర్య కూడా ఆ వ్యక్తిని చూసి కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడు మకాన్ సూర్యని చూసి, ఈ టన్నెల్ గ్రామం లోపల వరకు ఉంది, ఈ టన్నెల్ సహాయంతోనే నేను మీ అమ్మ ఇయర్ రింగ్స్ ని దొంగలించాను అని చెప్పి ఇయర్ రింగ్స్ ని చూపిస్తాడు. ఆ తర్వాత మకాన్ సూర్యని చూసి, ఇక్కడ నేను ఉంటాను అని ఎవరికీ చెప్పకుండా ఉంటేనే నేను ఈ ఇయర్ రింగ్స్ నీకు ఇచ్చేస్తాను అని చెప్తాడు. దానికి సూర్య కూడా ఒప్పుకుని ఆ ఇయర్ రింగ్స్ కూడా తీసుకుని తన ఇంటికి వెళ్తాడు. అయితే ఆ తర్వాత రోజు ఆ బంగ్లాలోని ఒక పాత రూమ్ లో సూర్యకి మకాన్ మళ్ళీ కనిపిస్తాడు. నిజానికి అతను దొంగలించడానికి అక్కడికి వచ్చి ఉంటాడు. తను సూర్యాని చూసి, నువ్వు నాతో పాటు రా, నిన్ను టన్నెల్ లోపలికి తీసుకుని వెళ్ళి అంతా చూపిస్తాను, అప్పుడు నీకు ఈ టన్నెల్ ఎక్కడి నుంచి ఎక్కడ వరకు వెళ్తుందో బాగా తెలుస్తుంది అని అంటాడు. ఆ మాటలు విన్న సూర్య కూడా మకాన్ తో పాటు కలిసి వెళ్తాడు. అలా వెళుతూ ఉండగా మకాన్ సూర్యాని చూసి, చాలా సంవత్సరాల క్రితం ఈ గ్రామంలో ఆత్మలు నివాసం ఉండేవి. అప్పుడు తాంత్రికులు అందరూ కలిసి ఆ ఆత్మలకి ముక్తి ఇచ్చే విధంగా ఒక మంత్రాన్ని కనుక్కున్నారు. ఎందుకంటే ఆ ఆత్మలు గ్రామంలోని వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే ఆ మంత్రాన్ని కనుక్కున్నారు. అయితే ఆ మంత్రాన్ని గ్రామంలో ఎక్కడో దాచిపెట్టారు. కానీ మా తాత ఆ మంత్రాన్ని దొంగిలించాడు. అతను కూడా ఒక పెద్ద దొంగే నాలాగా. అయితే అతని దౌర్భాగ్యం కొద్దీ అతనికి ఆ మంత్రం చదవడానికి రాలేదు. ఆ మంత్రాన్ని ఎలా చదవాలో అస్సలు తెలియలేదు అని చెప్తాడు. మకాన్ మాటలు విన్న సూర్య ఆత్మలకి ముక్తినిచ్చే అంత గొప్ప మంత్రం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత సూర్య భాను ఆత్మని కలవడానికి మళ్ళీ ఆ దుర్గాబరి అడవికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళాక భాను సూర్యని చూసి, నువ్వు అసలు నన్ను ఎలా చూడగలిగావో నాకు తెలిసిపోయింది. ఎందుకంటే నువ్వు కాలా ఠాగూర్ వంశానికి చెందినవాడివి. అతను ఈ గ్రామంలో ఒక తాంత్రికుడు కూడా. నువ్వు అతని వంశానికి చెందిన ఆఖరి వారసుడివి. అందువల్ల కాలా ఠాగూర్కి ఉన్న కొన్ని శక్తులు నీ లోపలికి కూడా వచ్చాయి. ఆ శక్తుల వల్లే నువ్వు నన్ను చూడగలుగుతున్నావు. కాలా ఠాగూర్ ఒక తాంత్రికుడు. అతని దగ్గర భూత శక్తి ఉండేది. అదే విధంగా అతను ఆత్మల్ని చూసి మాట్లాడగలడు అని చెప్పి భాను తన గురించి కూడా సూర్యతో చెప్పడం మొదలు పెడుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. భాను ఒక విధవ. ఆమె భర్త చనిపోయి ఉంటాడు. కానీ భానుకి దుర్గాబరి నుంచి పిల్లల ఏడ్చే శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. అలా ఎందుకు వినిపిస్తుందో తెలుసుకోవడం కోసమే భాను తన నాన్నతో కలిసి కాలా ఠాగూర్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు కాలా ఠాగూర్ భాను ఫాదర్ ని చూసి, భానుకి ఇంకా వయసు ఉంది, భానుకి మళ్ళీ పెళ్లి చెయ్యి, భానుకి పిల్లలు లేరు, అందువల్లే తనకి అలాంటి శబ్దాలు వినిపిస్తున్నాయి, ఇదంతా కేవలం తన భ్రమ, భానుకి మళ్ళీ పెళ్ళైతే అంతా నార్మల్ అవుతుంది అని చెప్తాడు కాలా ఠాగూర్. అతని మాటలు విన్న భాను నాన్న తనకి ఉన్న పొలం మొత్తం అమ్మి భాను పెళ్లిని మళ్ళీ చెయ్యాలి అనుకుంటూ ఉంటాడు. పెళ్లి కోసం తన నాన్న ఉన్నదంతా అమ్మేశాడు అని భానుకి చాలా బాధ కలుగుతుంది. కానీ ఈ పెళ్లిని ఆపడానికి భాను ఇంటి నుంచి వెళ్లిపోతుంది. కానీ భాను దుర్గాబరి అడవులోకి వెళ్ళగానే వెనక నుంచి ఎవరో తన మీద దాడి చేస్తారు. ఎంతలా దాడి చేస్తారు అంటే భాను ప్రాణం పోయే అంతలా దాడి చేస్తారు. నిజానికి భాను తనను చంపిన వ్యక్తి ఫేస్ ను కూడా అసలు చూసి ఉండదు. అందువల్లే తన ఆత్మ ఇంకా అలా తిరుగుతూనే ఉంటుంది. అయితే నేను చనిపోయాను అని మా నాన్నకి తెలియగానే ఆ బాధ తట్టుకోలేక మా నాన్న కూడా చనిపోయారు. ఆ రోజు ఇద్దరు చనిపోయారు. ఒకటి నేను, మరొకరు మా నాన్న. నా శరీరం కాలిపోయింది కానీ నా ఆత్మకి అసలు ముక్తి దొరకలేదు. నన్ను చంపింది ఎవరో తెలిసినప్పుడే నాకు ముక్తి దొరుకుతుంది. నేను చనిపోయిన తర్వాత దుర్గాబరి అడవిలో నుంచి వచ్చే పిల్లల శబ్దాల గురించి నాకు తెలిసింది. ఇక్కడ కొంతమంది పిల్లల ఆత్మలు కూడా ఉన్నాయి. ఆ పిల్లల ఆత్మలకి ముక్తి దొరికింది. ముక్తి దొరికిన ఆత్మలు ఏంజల్స్ గా మారిపోతారు. కానీ ఇంతమంది పిల్లల ఆత్మలు దుర్గాబరిలో ఉన్న బావిలో నుంచి ఎందుకు వస్తున్నాయో నాకు దాని గురించి కూడా అసలు తెలియలేదు అని భాను సూర్యకి మొత్తం చెప్తుంది. స్టోరీ మళ్ళీ ప్రెజెంట్ కి వస్తుంది. భాను బాధాకరమైన స్టోరీని విన్న తర్వాత సూర్య డైరెక్ట్ గా మకాన్ దగ్గరికి వచ్చి, నీ దగ్గర ఉన్న ఆ మంత్రం బుక్ నాకివ్వు, ఆ మంత్రం ద్వారా నేను భాను ఆత్మకి ముక్తిని ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న మకాన్ అసలు ఈ బాబు ఏ ఆత్మ గురించి మాట్లాడుతున్నాడు, ఇతనికి పిచ్చేమీ పట్టలేదు కదా అని చాలా కంగారు పడతాడు. కానీ సూర్య చాలా పట్టుబట్టడం వల్ల మకాన్ వెంటనే ఈ బుక్ని చదవడం నాకు రానప్పుడు నా దగ్గర ఉంటే ఏమిటి లేకపోతే ఏమిటి అని వెంటనే ఆ బుక్కుని సూర్యకి ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. ఆ రోజు రాత్రి సూర్య స్లీప్ వాకింగ్ చేస్తూ ఇంటి బయటికి వస్తాడు. అప్పుడే అక్కడికి భాను ఆత్మ వచ్చి సూర్యాని స్పృహలోకి తీసుకుని వస్తుంది. అయితే ఆ తర్వాత రోజు రాజు అంజలి దగ్గరికి వచ్చి, ఇలా చూడమ్మా, నేను సూర్య చాలా సార్లు ఆ దుర్గాబరి అడవిలోకి వెళ్ళడాన్ని చూశాను. ఆ ప్లేస్ పిల్లలకి అంత మంచిది కాదు, సూర్యని అక్కడికి వెళ్ళనివ్వకుండా చెయ్యి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న అంజలి వెంటనే సూర్య దగ్గరికి వెళ్ళి, నువ్వు ఆ ప్లేస్ కి, అదే ఆ దుర్గాబరి అడవికి వెళ్ళొద్దు అని చెప్పడంతో సూర్య కూడా సరే ఇప్పటి నుంచి నేను అక్కడికి వెళ్ళనమ్మా అని చెప్తాడు. ఆ తర్వాత సూర్య మకాన్ సీక్రెట్ గా కాలా ఠాగూర్ రూమ్ లోకి వచ్చి ఆ దుర్గాబరి గురించి తెలుసుకోవడానికి ఆ రూమ్ లో అంతా వెతుకుతూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి లాక్ చేసి ఉన్న ఒక బాక్స్ కనిపిస్తుంది. వెంటనే ఆ బాక్స్ ను ఓపెన్ చేయగా ఆ బాక్స్ లోపల కాలా ఠాగూర్ డైరీ ఒకటి దొరుకుతుంది. ఆ డైరీలో ఈ పెయిన్ ని నేను అస్సలు తట్టుకోలేను, నా వల్ల భానుకు జరిగిన దానికి శిక్ష నా వంశానికి మొత్తానికి పడుతుంది, నా వంశాన్ని నేను అలాంటి ప్రమాదంలో పడేయాలి అనుకోవడం లేదు, అందువల్లే భాను ఆత్మ నా వంశాన్ని ఏమీ చేయకుండా ఉండడానికి నేనే చనిపోతున్నాను అని ఉంటుంది. ఇది మొత్తం చదివిన సూర్య మరియు మకాన్లు కూడా చాలా కంగారు పడతారు. అసలు కాలా ఠాగూర్ అలా ఎందుకు రాశాడు అని వాళ్ళకేమీ అర్థం కాదు. కొంచెం సేపటి తర్వాత మౌర్య అనే పేరు గల ఒక ముసలి వ్యక్తి అంజలి దగ్గరికి వస్తాడు. నిజానికి అతను కాలా ఠాగూర్ దగ్గర పనిచేసి ఉంటాడు. అతను అంజలిని చూసి మీ అబ్బాయి ప్రాణం ప్రమాదంలో ఉంది అని చెప్పి కాలా ఠాగూర్ అసలు నిజ స్వరూపాన్ని చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి కాలా ఠాగూర్ చదివే మంత్రాలన్నీ కూడా బ్లాక్ మ్యాజిక్ కి సంబంధించినవి అయి ఉంటాయి. కాలా ఠాగూర్ ఏ సమస్యనైనా పరిష్కరించడానికి అందరికీ కూడా మనుషుల్ని బలివ్వాలి అనే సొల్యూషన్ ని చెప్తూ ఉంటాడు. ముఖ్యంగా పిల్లల ప్రాణాలు, ఎటువంటి సమస్యనైనా పిల్లల్ని బలిస్తే పనవుతుంది అని అందరికీ చెప్తూ ఉంటాడు. అయితే ఎవరిని కాలా ఠాగూర్ బలివ్వాలి అని డిసైడ్ అవుతాడో వాళ్ళని దుర్గా బరిలో ఉన్న ఆ బావిలో పడేస్తూ ఉంటాడు. అందువల్లే భానుకి ఆ బావి నుంచి పిల్లల అరుపుల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. భాను దీని గురించి కాలా ఠాగూర్కి చెప్పగానే కాలా ఠాగూర్ భాను నాన్నకి భానుకి మళ్లీ పెళ్లి చేయమని సలహా ఇస్తాడు. కానీ కాలా ఠాగూర్ తన మనసులో మాత్రం భానుకి నా మీద డౌట్ వచ్చినట్లు ఉంది అని అనుకుంటాడు. అలాగే ఈ భాను ఎప్పటికైనా బలిచ్చే నా పనికి అడ్డు తగులుతుంది అని కాలా ఠాగూర్ ఆలోచించి భాను పెళ్లి వద్దు అని చెప్పి దుర్గా బరి అడవిలోకి రాగానే సరిగ్గా అదే సమయంలో వెనక నుంచి వెళ్లి కాలా ఠాగూర్ భాను మీద దాడి చేసి చంపేస్తాడు. అందువల్ల కాలా ఠాగూర్ తన డైరీలో నా తప్పుకు శిక్ష భాను నా వంశాన్ని మొత్తానికి వేస్తుంది అని రాసి తను ఆత్మహత్య చేసుకుని ఉంటాడు. అయినా కూడా భాను ఆత్మకి శాంతి కలిగి ఉండదు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ఇదంతా చెప్పిన తర్వాత మౌర్య అంజలిని చూసి భాను ఆత్మకి శాంతి కేవలం ఒక పని చేసినప్పుడు మాత్రమే కలుగుతుంది. ఆ పని ఏంటంటే కాలా ఠాగూర్ పూర్తి వంశాన్ని ఫ్యామిలీని అంతం చేసినప్పుడే భాను ఆత్మకి శాంతి కలుగుతుంది. కాలా ఠాగూర్ చివరి వంశం సూర్య. భాను సూర్యాని చంపినప్పుడే తనకి ముక్తి కలుగుతుంది. అందువల్లే నా మాట విని నువ్వు సూర్యాని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోవాలి, లేదంటే సూర్య ప్రాణాలకి ప్రమాదం ఉంది అని చెప్తాడు మౌర్య.
అయితే ఆ మాటలన్నీ కూడా దూరంగా నిలబడి భాను మరియు సూర్య ఇద్దరూ వింటారు. భాను తన చావుకి నిజమైన కారణం తెలుసుకుని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే భాను తనని చంపడానికి ట్రై చేస్తుంది అని సూర్య ఆలోచించి దానికంటే ముందుగా నేను భాను ఆత్మకి ముక్తి ఇవ్వాలి అని సూర్య డిసైడ్ అయ్యి ఆ మంత్రం ఉన్న బుక్ ని తీసుకుని ఆ టన్నెల్ లోపలికి వచ్చి అక్కడ రిచువల్ చేసి భాను ఆత్మకి ముక్తి ఇవ్వాలి అని డిసైడ్ అవుతాడు. టన్నెల్ లోపలికి వచ్చాక సూర్యకి ఒక రూమ్ కనిపిస్తుంది. ఆ రూమ్ లోపల అన్ని మంత్రాలకి సంబంధించిన సింబల్స్ ఉంటాయి. వాటిని చూడగానే సూర్యకి ఇవి నిజానికి మంత్రాలకు సంబంధించిన సింబల్స్ కావు, మ్యూజికల్ నోట్ సింబల్స్ అని తెలుస్తుంది. అయితే ఆ మ్యూజికల్ సింబల్స్ ని అనుసరించి ఫ్లూట్ ఊదితే దానివల్ల భాను ఆత్మకి శాంతి కలుగుతుంది అని సూర్య ఆలోచించి వెంటనే ఫ్లూట్ ని ఊదడానికి ట్రై చేస్తాడు. ఆ సమయంలో కళ్ళు తిరిగి సూర్య కింద పడిపోతాడు. దాంతో మకాన్ వెంటనే సూర్యని ఇంటి దగ్గర వదిలిపెడతాడు. సూర్య హెల్త్ పాడైనందువల్ల ఒక డాక్టర్ వచ్చి సూర్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత డాక్టర్ సూర్యని తొందరగా సిటీకి తీసుకుని వెళ్ళాలి, లేదంటే సూర్యకి హెల్త్ ఇంకా ఎక్కువ పాడవుతుంది అని సలహా ఇస్తాడు. అందువల్లే అంజలి తిరిగి సిటీకి వెళ్ళడానికి అన్ని రెడీ చేస్తూ ఉంటుంది. కానీ ఆ రోజు రాత్రి భాను అంజలిని కూడా ఆవహించి తనని కూడా స్లీప్ వాకింగ్ చేయిస్తుంది. ఎందుకంటే అంజలి పైనుంచి కిందకి దూకి చనిపోవాలి అని అలా చేస్తుంది. దానికి కారణం అంజలి సూర్యాని తిరిగి తీసుకుని వెళ్ళాలి అనే నిర్ణయం భానుకి అస్సలు నచ్చదు. అందుకే అంజలిని చంపేయాలి అని అనుకుంటుంది. కానీ అప్పుడే సూర్య బుక్ లో ఉన్న ఆ మ్యూజిక్ ని ప్లే చేస్తాడు. ఆ మ్యూజిక్ ని విని ఒక్కసారిగా భాను ఆత్మ మాయమైపోతుంది. ఈ విధంగా అంజలి ప్రాణాపాయం నుంచి తప్పించుకుంటుంది. ఆ తర్వాత సూర్య తిరిగి సిటీకి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఆ మ్యూజిక్ వల్ల తాను భాను ఆత్మకి ముక్తి ఇచ్చాను అని, ఇక నుంచి భాను తన దగ్గరికి రాదు అని సూర్య ఆలోచించి సిటీకి తిరిగి వెళ్లే ముందు ఆఖరిసారిగా సూర్య దుర్గాబరి అడవ దగ్గరికి వచ్చి సూర్య భానుని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ముక్తి దొరికిన ఆత్మలో ఏంజల్స్ గా మారతాయి అని భాను చెప్పిన మాటలు సూర్యకి గుర్తుంటాయి. కానీ భాను ఏంజల్ రూపంలో సూర్యకి అస్సలు కనిపించదు. అందువల్ల సూర్య చాలా నిరాశతో అక్కడి నుంచి వెళ్తాడు. ఎందుకంటే తనకి భానుతో మాట్లాడుతూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ సూర్య సిటీకి తిరిగి వెళ్లే దారిలో సూర్యకి ఒక గోల్డెన్ ఫ్యాన్ కనిపిస్తుంది. అది ఎప్పుడూ కూడా భాను దగ్గరే ఉండేది. అప్పుడే సూర్యకి అంటే భాను ఇంకా తన చుట్టుపక్కలే ఉంది, ఇంకా తనకి ముక్తి దొరకలేదు అని అర్థం అవుతుంది. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. కానీ ఈ మూవీలో భాను సూర్యని చంపి ముక్తిని పొందాలి అనుకుంటుందా, లేదా తనకి ముక్తి అవసరం లేకుండానే ఎప్పటికీ సూర్యతోనే ఉండాలి అనుకుంటుందా అనే విషయాన్ని మాత్రం చూపించలేదు. ముంజియా అనే ప్రేతాత్మ హీరోని ఎందుకు వెంటాడుతుంది, హీరో ఆ ప్రేతాత్మ నుంచి తప్పించుకోగలడా లేదా అనేదే రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయినటువంటి ముంజియా అనే బాలీవుడ్ మూవీ స్టోరీ. మూవీ అయితే మంచి మంచి ట్విస్టులతో ఉంటూనే మరో హర్రర్ మూవీతో లింక్ అయి ఉంటుంది. ఈ మూవీ త్వరలోనే డిజ్నీ ప్లస్ హాట్ స్టార్ లో స్ట్రీమ్ అవుతుంది. ఈ హిందీ మూవీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూసేయండి.
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.